నమస్తే. ఒక బ్రేకింగ్ న్యూస్ మనం టీవీలో చూస్తూ ఉన్నాం. అన్ని శాటిలైట్ ఛానల్స్లో ఒక పెద్ద బ్రేకింగ్ న్యూస్ వస్తున్నది. పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద రెవెన్యూ శాఖ మంత్రి మీద దేవాదాయ శాఖ మంత్రి అండ్ అటవీ శాఖ మంత్రి అయిన కొండా సురేఖ హైకమాండ్కి కంప్లైంట్ చేయబోతున్నట్టుగా ఆమె చాలా సీరియస్గా ఉన్నట్టు, ఆమె సంబంధించిన వ్యవహారాల్లో ఆమె మంత్రిత్వ శాఖలో ఆయన తలదూర్చినట్టు వార్తలు వస్తూ ఉన్నాయి. సో ఆయనకేంటి సంబంధం అని అంటే, ఆయన ఇన్ఛార్జ్ మంత్రిగా వరంగల్ జిల్లాకు ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నాడు కాబట్టి సో దాన్ని అడ్డం పెట్టుకొని దాన్ని ముందు పెట్టుకొని ఈయన పెత్తనం చెలాయిస్తున్నాడు అన్నది వార్త. ఇందులో వాస్తవం ఎంత, అసలు ఏం జరిగింది, ఇది డిస్కస్ చేయాల్సిన అవసరం ఉన్నది. అయితే సమ్మక్క సారల సమ్మక్క సారక్క మేడారం జాతర మనందరికీ తెలుసు. ఈ జాతరకు సంబంధించిన కొన్ని పనులు చేస్తున్నారు అక్కడ, కొన్ని వర్క్స్ జరుగుతున్నాయి అక్కడ. వర్క్స్ జరగడానికి టెండర్లు కాల్ఫర్ చేశారు అక్కడ. అందులో ప్రధానమైన టెండర్ ఏంటి అంటే చాలా ఉన్నాయి, ఇంకా కూడా ఇందులో కొన్ని నామినేషన్ పద్ధతిలోనే ఇవ్వడానికి కూడా రెడీ అయ్యారన్న వార్తలు ఉన్నాయి, ఇంకా అవి తర్వాత చూద్దాం. ఇప్పుడైతే ఈ గొడవ ఏంటి అన్నది మనం మనం విశ్లేషిస్తే, ఇందులో ప్రధానంగా రీకన్స్ట్రక్షన్ ఆఫ్ శ్రీ సమ్మక్క సారలమ్మ గద్దెలు అండ్ ప్రాకారం వాల్ ప్రాకారం wall with stone work at Shri Sammakka Saralamma Jatara Medaram, Tadvai, Mulugu జిల్లా. అంటే మనం చాలాసార్లు మనం కూడా ఎన్నోసార్లు వెళ్ళి అమ్మవార్లను దర్శించుకున్న సందర్భంలో మనకు కనబడ చూసినాం కదా, ఆ గద్దెలు ఉన్నాయి కదా, ఆ గద్దెలని శాశ్వత ప్రాతిపదికన వాటిని మంచిగా నిర్మించాలి అన్నది ఒక మంచి ఆలోచన చేస్తున్నారు. మంచిదే, గతంలో ఎప్పుడు చేయలేదు, ఇప్పుడు చేస్తున్నారు. అయితే ఈ టెండర్ల విషయంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి తన పెత్తనాన్ని కొనసాగిస్తున్నాడట. దట్టు ఎంత ఎంత దుర్మార్గం అంటే కనీసం దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్న కొండా సురేఖకే తెలియదట టెండర్ పిలిచింది. అంటే ఎంత ఘోరంగా ఉంది చూడండి పరిస్థితి. ఇదే పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఫోన్ చేసి కొండా సురేఖకి మొన్న అనుకుంటా, మా వాళ్ళు ఇందులో టెండర్ వేశారు, వాళ్ళకే దాదాపుగా కన్ఫామ్ అవుతుంది, సో వాళ్ళే వర్క్స్ చేస్తారు, మీ వాళ్ళు ఎవరైనా అంటే మీకు సంబంధించిన వాళ్ళు లేకపోతే ఇంకెవరైనా టెండర్ వేస్తే వాళ్ళు విత్డ్రా చేసుకోవాల్సిన అవసరం ఉంటుందని ఫోన్ చేసిందట. కొండా సురేఖ గారు మా వాళ్ళు చేసేది, మా వాళ్ళు నాకు సంబంధించిన వాళ్ళు ఎవరు ఈ టెండర్లు వేస్తలేరు, నాకేం సంబంధం లేదని ఆమె చెప్పిందట. అయితే గొడవ ఎక్కడ స్టార్ట్ అయింది అంటే, అసలు యాక్చువల్గా ఇది నేను ఇప్పుడు చెప్పినటువంటి ఆ గద్దెలకు సంబంధించిన రీకన్స్ట్రక్షన్ అనేది డెబ్బై ఒక్క కోట్ల టెండర్. ఈ డెబ్బై ఒక్క కోట్ల టెండర్ ఎవరి ద్వారా ఇచ్చారు నేను మీకు ముందు పెడుతున్నాను. ఆ పర్టికులర్స్ ఏవైతే ఉన్నాయో, నేమ్ ఆఫ్ ప్రాజెక్ట్ నేను ఇంతకుముందు చెప్పింది, name of work same, package number not applicable అని ఉంది, period of completion and delivery period తొమ్మిది నెలల్లో దీన్ని కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఓకే, ఈ bidding type open bidding, Short term no notice, first call, ఏది bid call, tender category works, type of work civil works, next default currency Indian rupee, estimated contract value ఎంత అంటే డెబ్బై ఒక్క కోట్ల ఎనభై ఎనభై లక్షల అరవై ఒక్క వేల తొమ్మిది వందల ఇరవై ఐదు రూపాయలు. అయితే ఇందులో ఎవరు ఎవరు ఇచ్చారు ఇది అంటే executive engineer Hyderabad endowment department నుంచి వచ్చింది. మరి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అండ్ ఎండోమెంట్ శాఖ ఎవరిది? కొండా సురేఖది. కొండా సురేఖకే తెలియదట ఈ టెండర్ కాల్ఫర్ చేసింది. ఎంత విచిత్రంగా ఉందో చూడండి పరిస్థితి. అంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ గురించి మాట్లాడతాం, బీసీలు అంటాం, ఇంకోటి అంటాం, ఇంకోటి అని మనం మాట్లాడతాం, ఓ బిల్లులు పెడతాం, ఇంకోటి చేస్తాం. చివరికి కన్సర్న్ ఆ బీసీ మినిస్టర్కే దిక్కు లేకుండా పోయింది చూడండి. బీసీలకు మంత్రి పదవులు ఇచ్చిన తర్వాత కనీసం బీసీ మంత్రులకి వాళ్ళ వాళ్ళ శాఖలు వాళ్ళు సరిగ్గా వాళ్ళకు వాళ్ళు నిర్వర్తించుకునే పరిస్థితి కూడా లేకుండా పోయింది కదా, నిర్వహించుకునే పరిస్థితి కూడా లేకుండా పోయింది కదా. ఎంత దారుణం చూడండి. మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఏంది ఇది, ఇందులో ఇంత ఎంత ఇంట్రెస్ట్ ఏంది? అయితే ఈ ఈ డెబ్బై ఒక్క కోట్ల టెండర్ కూడా ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ నుంచి ఇచ్చిర్రు ఇది. అసలు నేను కొంతమంది కాంట్రాక్టర్లు వాళ్ళని కనుక్కుంటే డెబ్బై ఒక్క కోట్లు ఈ జీవో నెంబర్ నైంటీ ఫోర్ ప్రకారంగా ఈ టెండర్స్ కాల్ ఫర్ చేస్తారు అన్ని డిపార్ట్మెంట్స్లో. ఈ జీవో నెంబర్ నైంటీ ఫోర్ ప్రకారంగా డెబ్బై ఒక్క కోట్ల టెండర్ ఇవ్వాలి అని అంటే డెబ్బై ఈ సెవెంటీ వన్ క్రోర్స్ ఇవ్వాలి అని అంటే చీఫ్ ఇంజనీర్ ఇవ్వాలా, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్కి ఎక్కడిది అథారిటీ? ఇది ఒక క్వశ్చన్. మరి దానికి వాళ్ళు ఏం ఆన్సర్ చేస్తారో ఏంటో. అయితే ఇక్కడ ఈ పర్టికులర్ టెండర్కి సంబంధించి టెండర్ మొత్తం కంప్లీట్ కాలేదు, ఇంకా టెక్నికల్ ఇది అయిపోయిందట, టెక్నికల్ ఇది అసెస్మెంట్ ఆర్ సంథింగ్. దాని తర్వాత అడ్మినిస్ట్రేటివ్కి సంబంధించిన ఇది ఉంటుంది, దాని తర్వాత టెండర్ ప్రాసెస్ ఉంటుంది. సో ఇది ఫస్ట్ దగ్గర ఉన్నది, ఇంక ఇది కంప్లీట్ కాలే. సో ఈ సందర్భ సందర్భంలో జరుగుతున్న గొడవ మరి ఎప్పుడు తెలిసింది కొండా సురేఖ కంటే పొంగులేటి ఫోన్ చేసినప్పుడు ఈ వ్యవహారం తెలిసిందట. అయితే ఇందులో ముగ్గురు కాంట్రాక్టర్లు ఉన్నారండి. ఒక ఆయన ఏమో జీవీఆర్ అట. ఆయన ఎవరు? జీవీఆర్ అంటే ఈయన పేరేంది, ఏంది గండేపల్లి వెంకటేశ్వర్ రెడ్డి అట ఆయన. ఈయన గతంలో కాంగ్రెస్ ఉన్నప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆడ పనిచేసిండు, తర్వాత బీఆర్ఎస్ వచ్చినప్పుడు బీఆర్ఎస్ దగ్గర చేరిండు, మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్, మళ్ళీ కాంగ్రెస్ దగ్గర చేరిండు. ఇంకొక ఆయన పీవీఆర్ అని ఉన్నాడు. ఈయన ఎవరంటే ఈయన పొంగులేటి పెట్టని అంటున్నారు. ఈయన ఆదినారాయణ అనే కంపెనీ సంథింగ్ ఏదో నడిపిస్తున్నాడట. ఈయన సీతారామ ప్రాజెక్ట్ దీంట్లో చాలా కీలకంగా చాలా వర్క్స్ తీసుకున్నాడు. దాదాపు నూట అరవై రెండు కోట్ల వర్క్ ఏదో మొన్న ఏదో తీసుకున్నాడట. ఇంకొక ఆయన ఎన్జేఆర్ అని ఒక ఆయన ఉన్నాడు. ఈ కాంపౌండ్ వాల్, ఈ samakka sarakka యూనివర్సిటీకి సంబంధించిన కాంపౌండ్ వాల్ కన్స్ట్రక్షన్ ఈయనకు వచ్చిందట. అయితే విషయం ఏంటంటే ఈ జీవీఆర్ అనేట ఆయన డమ్మీ క్యాండిడేట్ కింద వేసిరట. జీవీఆర్ అనేట ఆయన వెంకటేశ్వర రెడ్డి అనేట ఆయన డమ్మీ క్యాండిడేట్ కింద వేసి ఈయన టెక్నికల్గా ఎట్లాగో ఎగిరిపోతాడు, ఎందుకంటే ఈయన ఇరిగేషన్కి సంబంధించిన ప్రాజెక్ట్స్ వాటి చేసి వాటి వాటి దాంట్లో ఉన్నాడట ఈయన. సో ఈయనకి ఈయనకి అనుభవం లేదని చెప్పి ఈయన టెక్నికల్గా ఆల్రెడీ ఎగిరిపోయిండట ఇప్పుడు వేసిన టెక్నికల్ దీంట్లో. ఈయన ఎగిరిపోతే పీవీఆర్ వేసి ఉన్నాడు కాబట్టి పీవీఆర్కి వచ్చేస్తుంది. అసలు ఆ పీవీఆర్ అనేట ఆయనకు రావడం రావడమే పొంగులేటికి కావాలి.
అయితే పీవీఆర్ ఆల్రెడీ వేసి ఉన్నాడు. ఈయన ఈయనకు రాబోతున్నటువంటి రా వస్తుంది అని ప్లాన్ చేసిన నేపథ్యంలో ఎన్జేఆర్ అని ఇంకో ఆయన ఈ వీళ్ళకి తెలియకుండా ఆయన ఈ టెండర్ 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 వేసిండట. ఇప్పుడు ఎన్జేఆర్ని ఉపసంహరించుకోమని ప్రెజర్ అట. సో ఇదంతా ఈ కాంట్రాక్ట్ గోలా వ్యవహారం. ఎందుకంటే ఇది పైసలు కదా, అంటే samakka sarakka కాంట్రాక్టులలో కూడా మింగుదామని ప్రయత్నం చేస్తున్నారని అర్థం చేసుకోవాలనా? అంతే కదా మరి. లేదు మా మా సొంత మనుషులకి టెండర్లు మాకు ఎలక్షన్లలో హెల్ప్ చేసిరు, లేకపోతే పార్టీ ఫండ్ ఇచ్చిరని ఇంకోటి ఇంకోనే కారణంతో తోటి మీ వాళ్ళకి టెండర్లు కట్టబెట్టే ప్రయత్నం జరుగుతుంది అనుకోవాలా? ఏ ఏంది ఇది అసలు? మరి ఇప్పుడు కన్సర్న్, ఇప్పుడు వీళ్ళు అడిగేది ఏంటంటే మీరు టెండర్ ఎవరికి ఇస్తారో ఏంటో మాకు సంబంధం లేదు, కనీసం కన్సర్న్ మినిస్టర్కి తెలియకపోతే ఎట్లా అనేది కొండా సురేఖ గారు అడుగుతున్నటువంటి ప్రశ్న. మరి తెలియాలి కదా. ఇప్పుడు కన్సర్న్ మినిస్టర్ ఇంపార్టెంటా లేకపోతే ఇన్ఛార్జ్ మంత్రి? ఇన్ఛార్జ్ మంత్రి దేనికి? అక్కడ ఉన్న ఇష్యూస్ని దాన్ని దీన్ని ఇది చేయడానికి ఇన్ఛార్జ్ మంత్రిని పెడతారు. ఆ వర్క్స్ సరిగా జరుగుతున్నాయా లేకపోతే లోకల్ ఇష్యూస్ ఏమున్నాయని మాట్లాడడానికి ఒక ఇన్ఛార్జ్ మంత్రి ఉంటాడు అక్కడ, ఆ పార్టీని మొత్తం అన్ని లీడ్ చేయడానికి. అంటే మొత్తం డెసిషన్ తీసుకోవాల్సింది ఎవరు? కన్సర్న్ డిపా కన్సర్న్డ్ మినిస్టర్ ఎవరు? కొండా సురేఖ తీసుకోవాలి. ఆమెకు తెలియకుండానే టెండర్ వేసిరంటే ఇక మీరు ఎంత ఇది ఇది అనుకోవాలా? మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అంత భయంకరంగా నడుస్తున్నదంటే ఇక రేవంత్ రెడ్డి ఆ తర్వాత పొంగులేటేనా లేకపోతే రేవంత్ రెడ్డిని మించిపోయిండా పొంగులేటి? ఏం జరుగుతుంది అసలు ఈ రాష్ట్రంలో? ఇది ఇందులోనే కాదు, ఇంకా చాలా వాటిల్లో కూడా మొత్తం వీళ్ళ పెత్తనమే ఉన్నది. మొత్తం మొత్తం భూములల్లో ఆనాడు ఎట్లాగైతే ఉన్నారో ఇళ్ళ కూడా తయారయ్యారు చాలా వ్యవహారాల్లో. ఇప్పుడు ఆయన రెవెన్యూ మినిస్టర్ దేనికి తీసుకున్నాడండి? రెవెన్యూ మినిస్టర్ ఏమన్నా అసైన్డ్ భూములు పట్టాలు చేస్తందుకు, లేకపోతే సాదా బైనా భూములు క్లియర్ చేస్తందుకు, ధరణిని బంగాళాఖాతంలో కలపాలంటే బంగాళాఖాతంలో కలపడానికి ఎత్తుకపోయి భూభారతి తీసుకొచ్చిన దాంట్లో ఆయన ఆయన ఈయన ఈయన పాత్ర లేకపోతే ఈయన ఏదో చేయడానికా? ఏమి లేదు అక్కడ. తెలంగాణ అంటే భూమి, ఆ భూమి చుట్టే తిరుగుతుంది. పేద ప్రజల చేతుల్లో ఉన్న భూమి మాయమైంది. ఆ మాయమైన భూమి మళ్ళీ పేదలకు రావాలి, రాదు. ఇగో ఇట్లాంటి వాళ్ళకి వస్తుంది. ఇదే కుట్ర. అందులో భాగంగానే ఇట్లాంటి మంత్రి పదవులు, ఇట్లాంటి వ్యవహారాలు కావాలి మనకి. ఇది చాలా దారుణం. మరి పార్టీ హైకమాండ్ ఎట్లాంటి నిర్ణయాలు తీసుకుంటుందో చూడాలి వాళ్ళు. ఇప్పుడు మీనాక్షి నటరాజన్ వస్తేనేమో ఆమె పార్టీ చూసుకోవాలి తప్ప మీరు ఈ పాలసీ మ్యాటర్స్లో మీరు ఎట్లా వేలు పెడతారనేది మళ్ళీ అదో లొల్లి. ఒకవేళ ఆమె మాట్లాడి ఆమె ఒకవేళ ఇనిషియేట్ తీసుకునో లేకపోతే క్వశ్చన్ చేస్తే మీకు అప్పగిస్తేనేమో ఇది. ఏదేమైనా ఇది మంత్రుల మధ్య కోఆర్డినేషన్ లేదు అని ఒకటి ఒక విషయాన్ని చెప్తున్నది. మొన్న ఆల్రెడీ అడ్లూరి లక్ష్మణ్, పొన్నం ప్రభాకర్ విషయం మనం చూసినాం. మంత్రుల మధ్య సఖ్యత లేదు, మంత్రుల మధ్య కోఆర్డినేషన్ లేదు. ఇగో ఈ రకంగా వాళ్ళ మనుషులకు వాళ్ళు ఇచ్చుకోవడానికి ఇగో ఈ రకమైన వ్యవహారాలు. ఇక ఎటు పోతుంది ఈ పరిపాలన? ఎట్లా ముందుకు సాగుతుంది? మార్పు ఏది? ఫస్ట్ మీలోనే మార్పు రానప్పుడు పరిపాలనను మార్పు ఎట్లా వస్తుంది? ఇది కొండా సురేఖ ఆమె సీరియస్ అవ్వడానికి, ఆమె ఇబ్బంది పడడానికి కారణం ఇగో ఇది.